1997లోనే మీరు వక్ఫ్ బోర్డ్ చైర్మన్, జిల్లా వక్ఫ్ బోర్డ్ చైర్మన్గా పనిచేశారు. ఆ తర్వాత రాజకీయాల్లో కనిపించినా కూడా అలా కనిపించి అలా వెళ్ళిపోవడం, అలా అంటే రాజకీయాల్ని చాలామంది ఏం చేస్తారంటే ఆ స్థాయి నుంచి మరింత మెరుగైన స్థాయికి వెళ్తారు. కానీ ఎందువల్ల అక్కడి నుంచి దూరంగా ఉన్నారు మీరు? అంటే ఆ స్థాయికి ఎందుకు వెళ్ళలేకపోయారు? దాని తర్వాత ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ చైర్మన్, దాని తర్వాత ఏదో మేయరు లేకపోతే కార్పొరేటరు, ఆ తర్వాత మేయరు, ఎమ్మెల్యే, ఇట్లా పెరుగుతూ ఉంటుంది స్థాయి. కానీ ఒక స్థాయి వచ్చి అక్కడ ఆగిపోయింది, రాజకీయాలకు దూరంగా ఉండడానికి కారణం ఏంటి?
ఇప్పుడు నేను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా ఉన్నప్పుడు రాజకీయంగా గుర్తింపు లేని వ్యక్తులు ఈరోజు ఎమ్మెల్యేలు అయి ఉన్నారు. నేను వక్ఫ్ బోర్డ్ చైర్మన్ లాగా ఉన్నప్పుడు మనం ఏదైనా కార్యక్రమాలు పెడితే ఆటోల్లో వచ్చే పిల్లకాయలు ఈరోజు దేశ నేతలు అని చెప్పి తిరుక్కుంటున్నారు. మెయిన్ ఏంటంటే because of నేను ఒక ముస్లింని, సరేనా? ముస్లింలకు కరేపాకులాగా వాడుకోవడం తప్ప ముస్లింలకు నెత్తి మీద ఎవరు కూర్చోబెట్టుకోరు. రెండోది, నాలాంటి మనస్తత్వం ఉన్న వ్యక్తులకు రాజకీయంగా ఎవరు కూడా ఎదగనివ్వరు. ఎందుకంటే ఖచ్చితంగా ముస్లింలకు కానీ, దళితులకు కానీ, బీసీలకు కానీ ఏదైనా సమస్య వస్తే మనము ఏ రేంజ్లో నిలబెడతామో ఆ రేంజ్లో నిలబెట్టేస్తాము. కాబట్టి వాళ్ళందరూ ఏంటంటే నిలబెట్టే వాళ్ళని, ఎదిరించే వాళ్ళని, సమస్యల మీద హక్కుల కోసం పోరాటం చేసేవాళ్ళని ఎవరు కూడా సహకరించరు, సహాయ సహకారాలు అందించరు. కాబట్టి ఎవరైతే వాళ్లకు అనుకూలంగా ఉంటారో, ఎవరైతే గట్టిగా ప్రశ్నించారో అటువంటి వ్యక్తులనే ఏ రాజకీయ పార్టీ కూడా లైక్ చేస్తుంది, సరేనా? కాబట్టి రాజకీయంగా మనం చేసిన తప్పులు కొన్ని. రెండోది, నేను ముస్లింగా పుట్టినందుకు ముస్లింలను రాజకీయంగా ఎదగనివ్వరనే దానికి నేను ఒకరిని నిదర్శనం. ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్లలో మమ్మల్ని వాడుకుంటారు. ఎలక్షన్లలో రా అని చెప్పి నెత్తి మీద కూర్చోబెట్టుకుంటారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత వాళ్ళ కులస్తులు ఎక్కడ పిడికలు కొట్టుకుంటుంటారు, వాళ్ళని తీసుకొని వచ్చి ఇక్కడ అన్ని పదవులు వాళ్ళకి ఇచ్చేస్తారు. ఇప్పుడు మైనార్టీల జనాభా 11% ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న 11% మంది జనాభాలో వక్ఫ్ బోర్డు ఇచ్చినాము, ఉర్దూ అకాడమీ ఇచ్చినాము, ఇంకొకటి ఇచ్చినాము అంటున్నారు. నిజంగా మీకు మైనార్టీ కార్పొరేషన్ ఇచ్చామంటున్నారు. ఒక పని చేయండి, మైనార్టీ కార్పొరేషన్ ముస్లింలకు ఇవ్వండి, రెడ్డి కార్పొరేషన్ రెడ్లకు ఇవ్వండి, కమ్మ కార్పొరేషన్ కమ్మోళ్ళకి ఇవ్వండి, కాపు కార్పొరేషన్ కాపులకు ఇవ్వండి, ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీలకు ఇవ్వండి, ఎస్టీ కార్పొరేషన్ ఎస్టీలకు ఇవ్వండి, బీసీ కార్పొరేషన్ బీసీలకు ఇవ్వండి. మిగతా కార్పొరేషన్లు ఏదైతే ఉన్నాయో దామాషా ప్రకారము 10% ఉన్న ముస్లింలకు మిగతా కార్పొరేషన్లో 10 కార్పొరేషన్ వాళ్ళకి ఇవ్వండి. అంటే ఎమ్మెల్యేలు మీరే, ఎలక్షన్లలో గెలిస్తే ఎమ్మెల్యేలు మీరే, గెలిచిన తర్వాత మంత్రులు మీరే, ఓడిపోయిన తర్వాత జిల్లా పార్టీ అధ్యక్షులు మీరే. అంటే ముస్లింలు పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేదాకా మీ జెండాలు మోస్తూ నీ జిందాబాద్లు కొడుతూనే ఉండాలా?
అంటే ఇప్పుడు జిల్లా పార్టీ
చూడండి, వైఎస్ఆర్సీపీ పార్టీలో nellore సిటీ కాన్స్టిట్యున్సీ నుంచి ఒక మైనార్టీ అభ్యర్థికి టికెట్ ఇచ్చినారు. మిగతా 175 నియోజకవర్గంలో ఎవరైతే ఎమ్మెల్యేలాగా నిలబడి గెలిచినారో ఓడినారో వాళ్ళకి ఇన్ఛార్జీలాగా పెట్టినారు. కానీ ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి ఎలక్షన్లకు 2 నెలల ముందర టికెట్ ఇచ్చేశారు ముస్లింల కళ్ళు తుడవడానికి. ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇన్ఛార్జ్ లాగా ఒక రెడ్డిని తెచ్చేసేసారు మీరు.
అంటే ముస్లింలకు మీరు టిష్యూ పేపర్ల లాగా లేకపోతే ఈ కండమ్స్ ప్యాకెట్ల లాగా వాడుకుంటున్నారు అని అనుకోవాల్సిందే.
అంటే మీరు అన్నట్టు ఆ అబ్బాయిని ఎందుకు సపోర్ట్ చేయాలి? ముస్లిం కమ్యూనిటీ ఇంత ఉంది nellore లో, ఇంత కమ్యూనిటీ ఉండి ఎందుకు సపోర్ట్ చేయలేకపోయారు?
మాలో ఐక్యత లేదు, మాలో ఐక్యత లేదు, మాలో ఐక్యత లేదు, మాలో ఐక్యత లేదు. అన్యాయంగా నా మీద పీడీ యాక్ట్ పెట్టినారు. nellore లో ముస్లింలు ఎంత 33% ముస్లింలు ఉన్నారు.
అవును,
ఆ రోజు ముస్లింలందరూ ముందుకు వచ్చి దాన్ని ఎందుకు ఖండించలేకపోయినారంటే సమీ లాంటి వాళ్ళనే ఫాల్స్ కేసులు పెట్టి లోపల వేసేశారు, ఇంకా మేము పోతే మాకు వేసేస్తారని చెప్పి. అప్పుడు అన్ని పార్టీల్లో ఉన్న నాయకులు ఒకటైపోతారు. ముస్లింలను తొక్కడానికి ఈ పార్టీలకు అతీతంగా పార్టీల సామరస్యం జరుగుతుంది. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్నోళ్ళు కూడా, బీజేపీ పార్టీలో ఉన్నోళ్ళు కూడా, తెలుగుదేశంలో ఉన్నోళ్ళు, వైఎస్ఆర్సీపీలో ఉన్నోళ్ళు, కాంగ్రెస్లో ఉన్నోళ్ళు, వాళ్ళందరూ ఒకటైపోతారు. ముస్లింలను కాలు కింద చెప్పుల్లాగా పెట్టుకోవడం అనేది అన్ని పార్టీలో ఉన్న రాజకీయ నాయకుల మొదటి కర్తవ్యం. ఎవరు ఛాలెంజ్ చేస్తారు nellore లో గుండెల మీద చేయి పెట్టుకొని చెప్పమని చెప్పండి. వాళ్ళ ఓట్లు ఎన్ని ఉన్నాయి? రెడ్డి గారి ఓట్లు ఎన్ని ఉన్నాయి? కమ్మోళ్ళ ఓట్లు ఎన్ని ఉన్నాయి? ఇతరుల ఓట్లు ఎన్ని ఉన్నాయి?
నేను అదే అడుగుతున్నాను.
వాళ్ళకున్న కొమ్ములు ఏంది, మాకు లేని కొమ్ములు ఏంది?
ఎస్,
వాళ్ళు ఏంటంటే కేవలం మాకు మాకు తగులు పెట్టేస్తారు. అధికారము, డబ్బులు అన్ని వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఫాల్స్ కేసులు పెట్టేస్తారు. ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ చూసిన తర్వాత కూడా నా మీద ఏదైనా కేసులు పెట్టడానికి సిద్ధపడవచ్చు.
ఓకే.
కానీ మా కళ్ళున్న గుడ్డోళ్ళు ఎవరైతే ఉన్నారో మా కమ్యూనిటీలో వాళ్ళు కళ్ళు తెరిపించడానికి నేను మాట్లాడుతున్నా. నాకేదో రాజకీయంగా కిరీటం నాకు కావాలని కాదు, కానీ రాబోయే రోజుల్లో మా బిడ్డల భవిష్యత్తులు నాశనం అయిపోతాయి. వాళ్ళ భవిష్యత్తులను కాపాడాలంటే ఖచ్చితంగా ఎవరో ఒకరు ముందుకు వచ్చి సాక్రిఫైస్ చేయాలా. అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను.